హలో అండి, welcome back to our channel. Yashmi అయితే ఒక పోస్ట్ అయితే షేర్ చేసుకున్నారు తన ఇన్స్టా అకౌంట్లో. కానీ అదైతే కావ్యానే ఉద్దేశించి అన్నది అనేది చాలామంది అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కావ్య కూడా మొన్న ఈ మధ్య కొన్ని పోస్టులు చేసింది, అవి కూడా నిఖిల్ని యష్మిని ఉద్దేశించి అని చెప్పి చేశారు చాలామంది కామెంట్స్ అయితే. అది కూడా కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ షోకి యష్మి వచ్చిన తర్వాత కావ్య అలా రెస్పాండ్ అవ్వింది అని చెప్పేసి ఖచ్చితంగా వాళ్ళ గురించేనైతే చాలామంది అయితే అనుకున్నారు. కావ్య చేసిన పోస్టులు ఏమో కానీ యష్మి చేసిన పోస్టులు అయితే ఖచ్చితంగా కావ్య గురించేనైతే కామెంట్స్ అయితే వస్తున్నాయి. అసలు ఏం చేసిందంటే Yashmi, when you see every other person being loved by their partner but realise how unlucky you are in love అంటూ ఒక అస్థిపంజరాన్ని అయితే యాడ్ చేశారండి దానికి. అప్పుడు మనల్ని ప్రేమించిన వాళ్ళు వేరే వాళ్ళతో క్లోజ్గా ఉంటే అసలు మీరు ఎంత అన్లక్కీయో చూసుకోండి ముందు అని చెప్పేసి అయితే పోస్ట్ అయితే పెట్టారు. మొన్న ఈ మధ్య కావ్య ముందు మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి అని చెప్పేసి అయితే పెట్టారు. మరి దానికి తగ్గట్టుగా రిప్లై ఇచ్చిందంటారా యష్మి? నిఖిల్ అయితే కావ్య గురించి ఈ మధ్య ఇంట్లో అయితే ఇస్తున్నాడు విడిపోయామంటూ. అందుకే యష్మిని అయితే కిరాక్ బాయ్స్కి కిలాడి గారి షోకి అయితే తీసుకొచ్చారని చాలామంది అనుకున్నారు. మరి ఏమో వాళ్ళిద్దరైతే బెస్ట్ ఫ్రెండ్ థీమ్కే వచ్చారు, లవ్ థీమ్కి అయితే కాదు. బెస్ట్ ఫ్రెండ్ థీమ్కి వచ్చినా సరే ఇలా వస్తున్నాయి కామెంట్స్, ఇలా వస్తున్నాయి ఏంటో అని అనుకుంటున్నారు చాలామంది నెగిటివ్గా అయితే. మరైతే కావ్య నిఖిల్ని ఏం పట్టించుకోకుండా తన పని తను చూసుకుంటూ వరుస పోస్టులతో అయితే బిజీగా ఉంది. అందుకేనేమో యష్మి ఇలా రిప్లై ఇచ్చినట్టుంది. ఖచ్చితంగా కావ్య గురించి అని చెప్పలేం కానీ కనెక్ట్ అయితే అవుతుందని చాలామంది అంటున్నారు. ముందైతే మీ పార్ట్నర్ని అయితే సరిగ్గా ఉంచి చూడండి, వేరే వాళ్ళతో క్లోజ్గా కాకుండా తర్వాత మీరు ఏదైనా చేయొచ్చు, చక్కబెట్టచ్చు అన్నట్లుగా అర్థం వచ్చేటట్లుగా అయితే యష్మి చేసిన పోస్ట్ అయితే ఇప్పుడైతే వైరల్గా మారింది. మరి నిఖిల్ బెస్ట్ ఫ్రెండ్గా వచ్చిన యష్మి ఇలా కావ్య గురించి పోస్ట్ చేసిందంటారా ఏమోనండి. కరెక్ట్గా అయితే ఒక క్లారిటీ ఇవ్వకుండా సరే పోస్ట్ అయితే చేస్తున్నారు కానీ వాళ్ళ గురించో వీళ్ళ గురించో అని నెటిజన్ల అభిప్రాయమే కానీ వాళ్ళ మనసుల్లో ఏముందైతే క్లారిటీగా చెప్పట్లేదు. మరి త్వరలో యష్మి, కావ్య, నిఖిల్ వీళ్ళందరూ కలిసి ఒక షోకి అయితే రాబోతున్నారంటే జాతిరత్నాలు, కుక్కు విత్ జాతిరత్నాలు ప్రోగ్రాంకి అయితే. మరి అక్కడ ఏమైనా గొడవలు అయ్యే అవకాశం ఉందో లేకపోతే కావ్యకి యష్మికి మధ్య ఏమైనా ఫ్రెండ్షిప్ బాండ్ అయితే ఏమన్నా ఏర్పడే అవకాశం ఏమైనా ఉందో చూడాలి. ఆ షోకి అయితే చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు ఆ షో కోసం అయితే. ఆ షో అయితే కిరాక్ బాయ్స్ కిలాడి గారి షో తర్వాత అయితే వస్తుంది. యష్మి చేసిన పోస్ట్ ఈ వీడియోలో చూసేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.